హాయ్ అండి, welcome to Giri Telangana Academy. Arya Samajam MIM లేదా ఆనాడు ఉన్నటువంటి రజాకారులు వారి కార్యకర్తలకు శిక్షణ కోసం కాక్సార్ అనేటటువంటి ఒక శిక్షణా వ్యవస్థని ఏర్పాటు చేశారు. దానికి దీటుగా ఆర్య సమాజం వాళ్ళు ఉపదేశిక అనేటటువంటి వీరి కార్యకర్తల కోసం శిక్షణ సంస్థను ఏర్పాటు చేశారు నిజాం కాలంలో. ఎక్కడ? నల్గొండ జిల్లాలోని. దీంతో పాటు ఈ ఆర్య సమాజం వాళ్ళు సాధన గండి అనేటటువంటి ఒక వ్యాయామశాలను కూడా ఏర్పాటు చేశారు ఆర్య సమాజ కార్యకర్తల కోసం. ఈ సాధన గండిలో కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి ఎవరంటే బత్తిని మొగలయ్య గౌడు. ఈ బత్తిని మొగలయ్య గౌడు వరంగల్ వాసి, 1918 జనవరి 2లో జన్మించడం అనేది జరిగింది. అయితే ఇతను 1946 ఆగస్టు 11న రజాకారుల చేత, ఆనాడు ఉన్నటువంటి నిజాం మద్దతుతో రజాకారుల చేత అతి దారుణంగా హత్య చేయబడ్డాడు. కారణం ఏంటంటే ఇతను వరంగల్ కోట మీద జాతీయ జెండాని ఎగరవేశాడు. వరంగల్ కోట మీద జాతీయ జెండా ఎగరవేసినందుకు, నిజాం వ్యతిరేకంగా జాతీయ జెండాని ఎగరవేసినందుకు గాను ఆనాడు రజాకారుల చేత దారుణంగా హత్య గావించబడినటువంటి వ్యక్తి ఎవరంటే బత్తిని మొగలయ్య గౌడు. ఇతనెవరు? ఆర్య సమాజ్ యొక్క కార్యకర్త. మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా ప్రతి అంశాన్ని కూడా తెలంగాణకు సంబంధించిన ప్రతి ఆస్పిరెంట్ కంపల్సరీ నేర్చుకోవాలి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.